నేను మీ అందరికీ, ఈ నియోజకవర్గ ప్రజలకు ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ నేను చేసుకునే విజ్ఞప్తి, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ నియోజకవర్గాన్ని అన్ని రకాలుగా అభివృద్ధి చేసే ప్రయత్నం నేను చేస్తాను. అందరినీ కలుపుకొని, అందరి సలహాలు సూచనలు తీసుకొని, నాతో పాటు నూతనంగా ఎన్నికైన ఎంపీ డాక్టర్ కడియం కావ్య గారి సహకారము, వారి నిధులు కూడా తీసుకొని ఈ నియోజకవర్గాన్ని మనం అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుందామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ సవినయంగా తెలియజేసుకుంటూ, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు నా జీవితాంతం రుణపడి ఉంటానని, నా తుది శ్వాస వరకు కూడా ఈ నియోజకవర్గ ప్రజలతోనే నేను మమేకమై ఉంటానని, ఈ నియోజకవర్గ అభివృద్ధిలో, ప్రజల సమస్యల పరిష్కారంలో నా యొక్క ప్రయత్నం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటూ.